మీకోసం మంచి మాటలు మిత్రమా. మన జీవితంలో ఎన్నో ఉన్నా కానీ లేని దాని గురించి బాధపడడమే జీవితం. నువ్వేంటో నిరూపించుకునేంత వరకు ఇంట్లో వాళ్ళకే కాదు, నువ్వు తెలిసిన అందరికీ లోకువే. కష్టపడి బ్రతికేవాడు జీవితంలో ఎప్పుడూ తలదించుకోవలసిన అవసరం రాదు. ఎవరి లైఫ్ వాళ్ళకే గొప్ప, అంతేకాని ఎదుటి వారితో పోల్చి చూసుకొని బాధపడితే ప్రయోజనం ఏమీ ఉండదు. కొన్ని చోట్ల తగ్గడం వల్ల మీ ప్రాధాన్యత పెరుగుతుంది. అన్ని చోట్ల తగ్గకండి, అలా తగ్గడం వల్ల మీ విలువ తగ్గిపోతుంది. చెడ్డవాడితో తిరిగిన మంచివాడు కూడా చెడ్డ పేరునే మోస్తాడు. ఎదుటివారి తప్పుల నుండి మీరు పాఠాలను నేర్చుకోండి. మీరు అనుభవంతోనే అన్నీ నేర్చుకోవాలంటే మీ జీవితం సరిపోదు. అడగకుండా నీవిచ్చే సలహా అన్నిటికంటే సులకనైనది. మనం నమ్మితే ప్రతి అబద్ధం నిజంలా అనిపిస్తుంది, నమ్మకపోతే నిజం కూడా అబద్ధంలాగే అనిపిస్తుంది. నీకున్నంతలో సరిపెట్టుకుంటే ప్రతి నిత్యం స్వర్గమే. నీకు లేని దానికోసం ఆరాట పడితే ప్రతి నిత్యం నరకమే. ఎక్కువగా ప్రేమిస్తే ఏదైనా నరకమే, అవి బంధాలైనా కూడా. లైఫ్ ఎప్పుడూ సవాళ్లను ఇసురుతూనే ఉంటుంది. వాటిని ఎదిరించి నిలబడ్డవాడే విజేత అవుతాడు. అర్హత లేని వ్యక్తి మీ అర్హత గురించి మాట్లాడుతున్నాడు అంటే అది వాడి తప్పు కాదు, మీరు ఇచ్చిన లోకువ. మీరు చెప్పేది నిజమే అయినా ఎదుటివారు వినడానికి ఇష్టపడనప్పుడు చెప్పకుండా ఉండడమే మంచిది. అదుపులేని ఆలోచనలు శత్రువు కంటే ప్రమాదకరం. ప్రేమ అనేది బాధ్యతలు లేనప్పుడు చాలా అందంగా ఉంటుంది. ప్రేమకు కూడా బాధ్యతలు తోడైతే ఆ ప్రేమే భారం అయిపోతుంది. రోజుకో రకంగా వేషధారణ మార్చినట్లుగా రోజుకొక రకంగా మన మనసు మారకూడదు. కనిపించే రూపాన్ని బట్టి మనిషిని అంచనా వెయ్యకు, ఎందుకంటే కాకి కోకిల ఒకేలా ఉంటాయి. నీ చుట్టూ అందరూ ఉన్నారని ధీమాగా ఉండకు. నీకు కష్టం వస్తే తీర్చడానికి ఎవ్వరూ నీ దగ్గర మిగలరు. ఎక్కువ సమస్యలు వస్తే భయపడకండి, ఎందుకంటే విజయాలు సాధించవలసిన సమయం దగ్గరకొచ్చిందని అర్థం చేసుకోండి. మిమ్మల్ని రెచ్చగొట్టే వారికి, మీకు సిచ్చు పెట్టేవారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ద్వేషించే శత్రువుల కంటే ప్రేమను నటించే వాళ్లే ఎక్కువ ప్రమాదకరం. స్వార్థపరులంటే ఎవ్వరూ కాదు, నిన్ను అవసరానికి వాడుకొని అవసరం తీరిన తరువాత వదిలేసిన వాళ్లే. నీకు ఏదైనా మంచిది కాదు అని తెలిస్తే అది చెయ్యడం ఆపు. మంచి విషయం కానప్పుడు చెప్పడం ఆపు.
ధైర్యం అంటే భయం వెయ్యకపోవడం కాదు, పరిస్థితులు మనల్ని భయపెడుతున్నా ముందుకు సాగిపోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.